హాయ్ అండి, బాగున్నారా మీరు అందరూ? మరి ఇదిగోండి పండు మిరకాయలు హడావిడి వచ్చేసింది కదా. మరి నేనైతే పచ్చడి పట్టుకుందాం అని చెప్పి కేజీ కాయలు తీసుకున్నానండి. ఇంట్లో పచ్చడి ఉంది అయినా కానీ మరి కేజీ అయితే తెప్పించుకున్నాను. ఇప్పుడైతే నేను ఈ కాయలు ఫస్ట్ అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. కడిగేసి ఇదిగోండి శుభ్రంగా తుడుచుకొని ఇదిగో తొడాలు తీసుకుని ఇందులో అయితే వేస్తున్నాను. మరి ఈ పైన తొడాలు తీసేటప్పుడు ఇదిగో అసలు ఇలా ఉండకూడదండి, నీట్గా ఉండాలి, లేదంటే పచ్చి వాసన వచ్చినట్టు ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఇది కాయ అనుకోండి, మొత్తం ఈ తొడు మొత్తం తీసేయాలి. ఇదిగోండి తొడలు అయితే చక్కగా తీసేసుకుని శుభ్రంగా ఇదిగోండి ఇందులోకైతే తీసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి మరి కేజీ కాయలు కదా, కేజీ కాయలకి ఇదిగోండి పావు కిలో చింతపండు, ఇదిగోండి ఒక పావు కిలో ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే వీటిని ఏం చేస్తానంటే రోట్లో వేసి మరి దంచుకుంటానండి. దంచి ఇదిగో జాడీలో పెడతాను. కొన్ని నాలుగు కొన్ని మిరపకాయలు కొంచెం ఉప్పు వేసుకుంటూ దంచుకోవాలండి. ఘాటుగా ఉన్నాయి కాయలు. ఉప్పు మిరపకాయలు ఇలా దంచుకుంటా ఇదిగోండి మధ్యలో చింతపండు కూడా వేస్తున్నాను. చింతపండు వేసి మూడు కలిపేసేసి మొత్తం కేజీ మిరపకాయలు, పావు కిలో ఉప్పు, పావు కిలో చింతపండు ఇవన్నీ కలిపి ఇట్లా అయితే మనం దంచుకోవాలండి. కచ్చాపచ్చ దంచేసి ఇదిగో జాడీ ఉంది ఇక్కడ, ఆ జాడీలోకి అయితే తీసి పెట్టుకుందాం అండి. చూస్తారు కదా, ఇప్పుడు ఇది తీసేసి నేనైతే ఇదిగో జాడీలో వేస్తున్నాను. ఇలా ఇలా మొత్తం అన్ని మిరపకాయలన్నీ దంచుకుందామండి. మిరపకాయలు, చింతపండు, ఉప్పు మళ్ళీ మొత్తం అన్నీ దంచేసుకుందాం. మరి పండు మిరపకాయలు, చింతపండు, ఉప్పు అన్నీ దంచేసి ఇదిగోండి జాడీకి అయితే వేసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే మనం మూత పెట్టేసి మూడు రోజుల తర్వాత దీని పరిస్థితి ఏంటన్నది చూద్దామండి. అప్పుడు నూరుకుందాం. అన్నీ వేసి కేవలసిన చాలా ఉన్నాయి, అన్నీ తర్వాత వేసి నూరుకుందామండి. పండు మిరపకాయలు అయితే మరి మూడు రోజులు అయిపోయిందండి. ఇదిగోండి నా మరి ఉప్పు, చింతపండు, పండు మిరపకాయలు వేసుకుని దంచుకుని పెట్టుకున్నాను కదా ఇందులో, ఇది వస్తారు కదా. ఇప్పుడు నేనైతే రోట్లో వేసి శుభ్రంగా మెత్తగా నూరేసుకుంటానండి. కేజీ మిరపకాయలే కాబట్టి రోట్లో నూరేసుకుంటాను. ఇంకా ఎక్కువ అయితే గ్రైండర్కి వేసుకునేదాన్ని. ఇదిగోండి కేజీ మిరపకాయలే కాబట్టి ఇందులో వేసి నేనైతే నూరుతున్నాను. ఈ నూరత మధ్యలో ఏం యాడ్ చేస్తాను అన్నది చూపిస్తానండి మీకు. ఇది మెత్తగా చేసుకుందాం. బాగా ఊరింది కదా, చూసా తొందరగా మెత్తగా అయిపోతుంది.
హ్మ్. అవును.
మూడు రోజుల కంటే ఎక్కువే అయిపోయింది, పనుండి నేను తీయలేదు.
హ్మ్. అదే.
ఇలా మెత్తగా నూరేసుకోవాలండి, బాగా మెత్తగా నూరాలి.
ఇదిగోండి, నేనైతే ఇది పట్టుకున్నా, మెత్తగా అయితే నూరుకున్నానండి. ఇది ఇలా నూరుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం ఇదిగోండి మెంతిపిండి నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అదిగోండి, తర్వాత చిన్నుల్లిపాయలు ఇలా వేసుకుని మొత్తం పచ్చడి అంతా కూడా మరి మనం దంచేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మరీ మెత్తగా వేసుకోకూడదు. పండు మిరగాయల పచ్చడి కదా, గింజలు గింజలులా ఉంటే పండు కింద పడతా ఉంటే భలే టేస్టీ టేస్టీగా ఉంటుందండి. అయితే ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా మరి ఈ యొక్క మెంతిపిండి తర్వాత చిన్నులపాయలు కొన్ని వేసుకొని ఇది మొత్తం అంతా కూడా మరి రుబ్బేసుకుందామండి. హాయ్ అండి, ఇదిగో అండి పచ్చడి రెడీ. పండు మిరగాయల పచ్చడి, రోటి పచ్చడి రెడీ. ఇప్పుడు దీన్ని అయితే తిరుగుమాత వేసుకుందామండి. అదే తాలింపు అంటారు కదా, ఆ తాలింపు వేసుకుందాం. మరి ఆ తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. నేనైతే శనగ నూనె తీసుకున్నాను అరకిలో. చూడండి, అదిగో నేను కేజీ పచ్చడే పట్టుకున్నానండి మా బాబుకి హాస్టల్కి పంపించడానికి. అయితే ఇప్పుడు నూనె కాగాలి. ఇదిగోండి నూనె అయితే కాగింది, దగ్గర చూపించు. మరి ఇప్పుడైతే మనం తిరుగుమాత వేసుకుందామండి. ఇగో చిన్నుల్లిపాయలు అయితే నేను పచ్చళ్ళు వేసాను, అయినా కానీ తాలింపులో వేస్తున్నానండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. అదిగో చిన్నుల్లిపాయలు, తర్వాత ఏమో ఎండుమిర్చి అండి. పండు మిరగాయలే కదా, ఇంక మిరపకాయలు ఎందుకు అనుకోవద్దండి, బాగుంటుంది. తర్వాత ఇగోండి తాలింపు గింజలు వేసాను. తర్వాత జీలకర్ర కూడా వేస్తున్నాను. అవి అలా వేగుతూ ఉంటుండగా శనగ నూనె వేసుకోవాలండి పచ్చళ్ళు. మామూలుగా ఇంక ఏ నూనె వేసినా కానీ తేడాగా ఉంటుంది. అందుకని పచ్చళ్ళ కల్లా శనగ నూనె అయితేనే బాగుంటుంది. ఇదిగోండి మరి తాలింపులు అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు నేను లాస్ట్లో ఇంకా దింపే ముందు పొయ్యి ఆపేసుకుని ఇదిగోండి కరివేపాకు అయితే వేస్తున్నాను. సరే, ఇదిగో
కమ్మన వాసన వస్తుందమ్మా.
గుమగుమలాడిపోతుంది తాలింపు. ఇప్పుడు ఇదైతే ఒక రెండు నిమిషాలు నూనె ఆరిన తర్వాత అప్పుడు తాలింపు ఇందులో వేసుకుందాం పచ్చడి వేసి. ఇదిగో అండి మరి తాలింపు అయిన తర్వాత నూనె కూడా కాస్త ఆరింది. ఇప్పుడైతే నేను పచ్చళ్ళలో వేసుకుంటున్నాను. ఇదిగోండి సరే కదా, అమ్మా ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చక్కగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. ఇదిగోండి మరి చాలా చక్కగా మరి పచ్చడి అయితే రోటి పచ్చడి చేసేసాను, పండు మిరగాయల పచ్చడి. ఇదిగోండి అన్నం రెడీ, వేడి వేడి అన్నం. అయితే నేనైతే మరి పండు మిరగాయల పచ్చడి అయితే నూరేసుకుని ఇదిగోండి తాలింపు గట్ట వేసుకున్నాం కదా, ఇందులో అయితే వేడి వేడి అన్నం వేసుకొని చక్కగా కలుపుకొని మనమైతే తలకో ముద్ద తినేద్దాం. టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. నేను వేడి వేడి అన్నం కాలిపోతుంది. పండు మిరగాయల పచ్చడి అయితే మరి రెడీ చేసుకున్నాం కదా, అది కొత్త పచ్చడి మీద చక్కగా కలుపుకుని తలకో ముద్ద తిందామని చెప్పి నేనైతే ఇదిగోండి కలుపుతున్నాను. ఇదైతే కాలిపోతుంది, చెమటలు కూడా పట్టేస్తున్నాయి. చూసారా? ఒరే చేతులు పట్టండి, తలో ముద్ద పెడతానే. టేస్ట్ ఉప్పు గట్ట అన్నీ సరిపోనియో లేదో చెప్పాలి మీరు. అబ్బో కాలిపోతుందమ్మా. అడుగుందా నీకు? పట్టు చూడండి మొన్న పట్టు నువ్వు కూడా.
కాలుతుందా? పెట్టండమ్మా.
వేడి వేడిదే టేస్ట్ వేరు అసలు.
ఉమ్.
చేతులు కాల్చేస్తున్నాను
అబ్బో కాలిపోతుందిగా.
నేను కూడా తింటున్నాను.
ఇందా చేసిన పచ్చడి కదా, టేస్ట్గా ఇంకా బాగుంది.
అబ్బబ్బా
బాగుందమ్మా.
చాలా చాలా బాగుందండి. అన్ని కొలతలతో పట్టుకున్న ఈ పచ్చడి అయితే. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
బాయ్ అండి.
బాయ్.